టెక్కలి మదన గోపాల సాగరం ఎత్తిపోతల పథకంలో భాగంగా ట్రాన్స్ఫార్మర్లు మరమ్మతుకు గాను ముప్పై ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు విడుదలయ్యాయి. ఈ పథకం ద్వారా లబ్ధి పొందే ఆయకట్టు రైతులు అందరూ కలిసి బగాది శేషగిరి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి రామ్మోహన్ నాయుడికి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
అటువంటి సార్వత్రిక ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యునిగా అత్యధిక మెజారిటీతో గెలుపొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత టెక్కలి నియోజకవర్గంలో రైతాంగం పడుతున్నటువంటి బాధలను గుర్తించి గతంలో ప్రతి ఎకరాకి నీరందించాలనే ఉద్దేశంతో టెక్కలి నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి ఎత్తిపోతల పథకాలను ప్రారంభించడం జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఉద్దేశంతో మన గౌరవ శాసనసభ్యులు మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రివర్యులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి ఈ పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవటం జరుగుతుంది.